హాయ్ అండి, నమస్తే. Welcome back to sweet moms cooking and beauty tips. నేను మీ స్వాతి. మా ఇంట్లో మేము కేక్ని ప్రిపేర్ చేసుకున్నామండి. బయట బేకరీస్ నుంచి అయితే తేలేదు, ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నాము. అండ్ ఇంట్లో కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీ అందరికీ చూపించబోతున్నాను. ట్వెల్వ్ వరకు అయితే మెలకుగా ఉండాలి కదా, కాబట్టి టైం పాస్ అవ్వాలి కాబట్టి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. అందుకే ఆరాధ్య ఇంట్లో కేక్ ప్రిపేర్ చేయమంది. సో ఎవ్రీ ఇయర్ నేను ఇంట్లో కేక్ ప్రిపేర్ చేస్తాను. అండ్ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాను అనేది ఒకసారి మీ అందరికీ చూపిద్దాం రండి. మనం ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం ఒకసారి. ఇక్కడ నేను విప్పింగ్ పౌడర్ క్రీమ్, నేను ఇక్కడ యాక్చువల్లీ మనం అమూల్ క్రీమ్ ఉంటుంది కదా, అమూల్ క్రీమ్తోనే విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేస్తాము. బట్ ఇప్పుడు మనకి మార్కెటింగ్ మార్కెట్స్లో ఇలా విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనేది వచ్చేసింది. చాలా ఈజీగా మనం క్రీమ్ క్రీమ్స్ ఆల్రెడీ నేను ఒక వీడియోలో చూపించాను ఈ క్రీమ్తో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఇంతకు ముందు అప్పుడు కూడా నేను న్యూ ఇయర్ కోసమే కేక్ ప్రిపేర్ చేసినప్పుడు ఆ వీడియోలో చూపించాను అనమాట. ఈసారి నేను చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. గ్రామ్స్ అప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాక్, ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ ప్యా ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి, ఒక నియర్లీ ఒక టూ టైమ్స్ వస్తుంది. హాఫ్ కేజీ కేక్స్కి టూ టైమ్స్ వస్తుంది, సరిపోతుంది అనమాట. అండ్ మైదా, మైదా కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ కోకో పౌడర్, నేను హర్షీస్ కోకో పౌడర్ యూస్ చేస్తున్నాను, ఏ బ్రాండ్ అయినా పర్లేదు మనం కేక్ ప్రిపేర్ చేసుకోవడానికైతే. And this is baking powder and vanilla essence. అందరికీ తెలుసు. మీరు పైనాపిల్ అంటే నేను చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, సో నేను వెనిలా ఎసెన్స్. అండ్ మనము ప్యూర్ వెజిటేరియన్ కేక్ ప్రిపేర్ చేసుకుంటున్నాము, మర్చిపోయాను. అదేంటంటే this is curd.
టంటడాయ్, పెరుగు కూడా వాడాలి. ఈ పెరుగుతోనే మనం కేక్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మనం కంట్రీ డిలైట్. ఇక్కడ పెరుగు ఎందుకంటే మనము ఓన్లీ వెజ్ కదా, సో మనం మీ అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు మనం ఓన్లీ మన వీడియోస్ కూడా వెజ్జే ఉంటాయి, మనం చేసుకున్న recipes వెజ్ అండ్ మేము కూడా వెజిటేరియన్స్ కాబట్టి మనం వెజ్ కేక్నే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ కర్డ్ అండ్ బటర్. మీరు బటర్ ఒకవేళ వద్దు, బటర్ తినము, ఫ్యాటీ యాసిడ్స్ ఫామ్ అవుతాయి అంటే వెజిటేబుల్ ఆయిల్ అండ్ ఆయిల్లో కూడా ఫ్యాట్స్ ఉంటాయండి. దానికంటే ఇదే బెటర్, హెల్దీ ఫ్యాట్. ఇక్కడ బటర్ని కూడా యూస్ చేయొచ్చు, మనం ఆయిల్ని కూడా యూస్ చేయొచ్చు.
అన్సాల్టెడ్ బటర్ అని చెప్తున్నాను.
అండ్ ఇంకొకటి గుర్తుంచుకోండి, మీరు సాల్టెడ్ బటర్ యూస్ చేయొద్దు. లాస్ట్ ఇయర్ మా అక్క సాల్టెడ్ బటర్ యూస్ చేసింది, మా అక్క అంటే పైన. సో వాళ్ళకి కేక్ కొద్దిగా టేస్ట్ వేరియేషన్ అయ్యింది. కేక్ ఫ్లఫీగా ఉంటుంది అండ్ ఆ కేక్ చాలా స్పంజీగా వస్తుంది and we can enjoy sweet. మనం స్వీట్ని కూడా ఎంజాయ్ చేస్తాము, కానీ సాల్టెడ్ బటర్ యూస్ చేయకూడదు. కుకింగ్ బటర్స్ అవైలబుల్లో ఉంటాయి ఆర్ అన్సాల్టెడ్ బటర్స్ అండ్ రాసి ఉంటాయి, మీరు అవి తెచ్చుకొని యూస్ చేయాలి. సాల్టెడ్ బటర్స్ మాత్రం యూస్ చేయొద్దు. అండ్ అన్సాల్టెడ్ బటర్ చూపిస్తాను, మళ్ళీ ఫ్రిడ్జ్ ఓపెన్. ఇదిగోండి, ఇది ఇట్లా, ఓ ఇది సాల్టెడ్ బటర్ చూడండి ఇక్కడ ఉంది, ఇది సాల్టెడ్ బటర్ అన్నమాట. ఇక్కడ సాల్టెడ్ అని ఉంటుంది అండ్ ఇది కుకింగ్ బటర్. ఇంకా మీకు ఈ సాల్టెడ్ ప్లేస్లో అన్సాల్టెడ్ బటర్ అని కూడా ఉంటుంది. మీరు అన్సాల్టెడ్ బటర్ యూస్ చేయడం బెటర్. ఈ సాల్టెడ్ బటర్ అనేది మనం కర్రీస్లో యాడ్ చేయొచ్చు లేదా బ్రెడ్స్కి, బట్ కేక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మాత్రం సాల్టెడ్ బటర్ యూస్ చేయకూడదు. మనం ముందుగా ఇది ఇది వన్ కప్ అండి, ఇది హాఫ్ కప్, ఓకేనా? ఇది వన్ కప్ గుర్తుంచుకోండి, ఇది హాఫ్ కప్, ఇది వన్ కప్. ఇది నేను తర్వాత దీని యూసెస్ చెప్తాను. ఫస్ట్ అయితే మనం హాఫ్ కప్ షుగర్ని మిక్సర్ జార్లో వేద్దాం. అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేశాక దీన్ని ఫైన్ బ్లెండ్ చేద్దాం. అండ్ అబ్జర్వ్ చేయండి, ఇలా షుగర్ని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు షుగర్ పౌడర్ బ్లెండ్ అయిపోయింది కాబట్టి సో ఇక్కడ నేను హాఫ్ కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు మెజర్ చేసి చూపించాను, హాఫ్ కప్ షుగర్. అండ్ మళ్ళీ ఇందులో మనం బటర్ కూడా యాడ్ చేసుకుందాం. బటర్ ఇది బటర్ని యాడ్ చేసుకోవాలి. సో బటర్ని అయితే ఒక హాఫ్ కప్ మెల్ట్ చేసుకొని యాడ్ చేయాలి. యాడ్ చేసుకుందాం. నేనైతే కొద్దిగా బటర్ అండ్ కొద్దిగా షుగర్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఓవెన్లో ఫస్ట్ వెయిట్ చేద్దాం బటర్. అండ్ నేనైతే కొద్దిగా ఆయిల్ లోనే కొద్దిగా బటర్, కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. And next half cup curd అనమాట.
బట్ ఇక్కడ గుర్తుంచుకోండి, పుల్లగా అండ్ కొంచెం అన్యూజ్ టేస్ట్లెస్ కర్డ్ని యాడ్ చేయొద్దు. కర్డ్ చాలా ఫ్రెష్గా ఉండాలి. ఎంత ఫ్రెష్గా కర్డ్ ఉంటే అంత బాగుంటుంది. నాకు కూడా కర్డ్ అంటే ఇష్టం. కర్డ్ని కూడా యాడ్ చేసుకుందాం. అండ్ ఇందులోకి బూనా
మనము ఇదంతా కూడా చక్కగా బీట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు షుగరు, హాఫ్ కప్ పెరుగు, అలాగే పావు కప్పు వరకు అంటే హాఫ్లో హాఫ్ వరకు అంటే హాఫ్లో సగం వరకు బటర్ అండ్ ఆయిల్ మిక్స్ చేసి యాడ్ చేసుకున్నాను. బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చే వరకు మీరైతే బీట్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా బీట్ చేసుకోవాలి. బీటర్ లేని వాళ్ళైతే విస్కర్తోనే బీట్ చేసుకోండి. విస్కర్తో అయితే ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు పడుతుంది. బీటర్తో అయితే ఒక త్రీ మినిట్స్ వరకు మనం బీట్ చేస్తే సరిపోతుంది.
చాలా స్మూత్గా రావాలి.
చాలా.
చాలా స్మూత్గా వచ్చే వరకు కూడా మనం బెండ్ చే అదే బ్లెండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంత స్మూత్గా ఉంటే కేక్ అంత టేస్టీగా ఉంటుంది. లేదా మీరు ఇవన్నీ మేము విస్కర్తో అంతసేపు చేయలేము, ఎలక్ట్రిక్ బీటర్ లేదు అనుకుంటే మీరు మిక్సర్ జార్ మిక్సర్ జార్లో వేసి అన్నీ ఒక టూ మినిట్స్ అలాగే కంటిన్యూస్గా బ్లెండ్ చేస్తే స్మూత్గా వచ్చేస్తుంది. బట్ నేనైతే బీటర్తో బీట్ చేస్తాను. ఇప్పుడు మనకైతే స్మూత్ టెక్స్చర్లో వచ్చేసింది. చూసారా ఎంత స్మూత్గా ఉందో, బబుల్స్ అన్నీ ఫామ్ అయ్యాయి. ఈ కొలతలన్నీ మీరు ఎక్కువ, ఇప్పుడు నేను చెప్పే వన్ కప్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చేద్దాం. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో తీయాలన్నమాట. అండ్ మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఇది థిక్ అవుతుంది, అప్పుడు మీరు పాలను యాడ్ చేసుకోవాలి. మరిగి ఆల్రెడీ ఉంచుకున్న పాలైనా పర్లేదు, లేదా మీరు ఫ్రిడ్జ్లో మనం మరగకుండా ఉంచుకున్న పాలైనా పర్లేదు.
రూమ్ టెంపరేచర్లో ఉండాలంట కదా.
చూడండి, మిల్క్ అలా ఏం లేదు బూనా, కూల్ మిల్క్ కూడా యాడ్ చేయొచ్చు, అట్లా ఏం లేదు.
మ్మ్హ.
మీరు బాగా పుల్లగా ఉన్న కర్డ్ని అయితే యూస్ చేయొద్దు,
ఓకే.
ఎందుకంటే పుల్లగా ఉన్న కర్డ్ అనుకోండి చాలా కేక్ పులుపు వచ్చేస్తుంది. ఎక్కువసేపు చేయొద్దండి, ఇది చాలా లైట్గా చేసుకోవాలి. సో కొద్దిగా ఇలా ఈ విధంగా, అండ్ కొద్దిగా పాలను యాడ్ చేద్దాం, కొద్దిగా టెక్స్చర్.
పాలు ఇంత క్వాంటిటీయే వేసుకోవాలని ఏమీ లేదండి, మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ బట్టి పాలు అనేవి రిక్వైర్ అవుతాయి. బ్యాటర్ కాస్త లూజ్గా ఉండాలి, మరీ లూజ్గా ఉండక్కర్లేదు, కాస్త లూజ్గా ఉంటే సరిపోతుంది. మరీ థిక్గా ఉండక్కర్లేదు, కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీ అయితే ప్లఫీగా బేక్ అవుతుంది అనమాట. ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ మిల్క్ అయితే నాకైతే పట్టింది. ఈ విధంగా పాలను వేసి చక్కగా కలుపుకోవాలి. వీడియో కొద్దిగా షేకీగా ఉంటుంది, బట్ నా కోసం చూస్తారని అనుకుంటున్నాను. మా బోనా ఈ వీడియో రికార్డ్ చేసిందండి, తనకు కూడా క్లియర్గా రాదు కాబట్టి కొద్దిగా అర్థం చేసుకొని మీరు ఈ వీడియోని చూడాలని అనుకుంటున్నాను.
ఫస్ట్ అయితే నేను ఓవెన్లో బేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఓవెన్లో బేక్ చేయని వాళ్ళు అనుకోండి, అది ఈ టైప్ ఆఫ్ స్టాండ్స్ ఉంటాయి కదా మనకు మార్కెట్స్లో అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
మనం ఏదైనా యూస్ చేయని పాత్రలో ఇది ప్లేస్ చేసి ఒక టెన్ మినిట్స్ మనం ప్రీహీట్ చేయాలి. అంటే అలాగే ఎంటీది ఇది పెట్టేసి ఎంటీది మనం అలా వేడి కానివ్వాలి, లిడ్ కవర్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెప్పాను. నేను కేక్ ఓవెన్లో బేక్ చేస్తున్నాను ఈరోజు. అండ్ మీ అందరికీ తెలుసు కదా, నా పాత వీడియోస్లో మీకు ఆల్రెడీ చూపించాను. ఒకవేళ చూడనట్టయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు మనం గ్యాస్ మీద కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టవ్ మీద తెలుస్తుంది. అదేంటంటే కడాయి మనం యూజ్ చేయని ఏదైనా పాత్ర, వెడల్పటి పాత్రను తీసుకొని దాంట్లో ఒక చిన్న స్టాండ్ ఇలాంటిది పెట్టి ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేయాలి. ప్రీ హీట్ అంటే ఒక టెన్ మినిట్స్ ఎంప్టీగా వదిలి వేడి కానివ్వాలి. బాగా వేడైన దానిలోకి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లో వేసుకొని అందులో పెట్టి బేక్ చేసుకోవాలి. అది ఎంతసేపు పట్టుద్ది అనేది మనకు తెలీదు, గ్యాస్ మీద అది క్వాంటిటీని బట్టి ఉడుకుతుంది. సో ఓవెన్లో కూడా అంతే అండి, మనం ట్వంటీ ఫైవ్ టు థర్టీ పెడతాను నేనైతే, maximum twenty five minutes to thirty minutes మధ్యలో, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ అలా. వన్ కప్ ఆఫ్ మైదా కాబట్టి ఈజీగా బేక్ అయిపోతుంది, నాకు ఎప్పుడు అలవాటు అనమాట. ఆ ప్లే ఆ టైమింగ్ అయితే కరెక్ట్గా బేక్ అవుద్ది. సో ముందుగా మనం కేక్ బేక్ చేయాలంటే ఏం చేయాలి, డైరెక్ట్గా అయితే పెట్టలేం కదా, ప్రీ హీటింగ్ అని ఇలా అందరికీ తెలిసే ఉంటుంది. ఇది మైక్రో అండ్ ఇది మైక్రో, ఇది గ్రిల్, ఇది కన్వెక్షన్, ఇది combination with grill with convection combination. So మనం ఏం చే ఇది మైక్రో విత్ గ్రిల్లింగ్ కాంబినేషన్. ఇది కాకుండా మనం ఏదైనా ఐటమ్ బేక్ చేయాలంటే కన్వెన్షన్ మోడ్లో పెట్టుకోవాలి ఫస్ట్. సో ఇది కన్వెన్షన్ ఫ్యాన్ టైప్లో ఉంటుంది కదా, అలా ఉన్నది కన్వెన్షన్ మోడ్ అనమాట.
హ్మ్.
సో మనం కన్వెన్షన్ మోడ్లో వచ్చాక స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఏంటి, one eighty degree centigrades, two hundred, నేనైతే వన్ ఎయిటీ పెట్టుకుంటాను. బేసిక్గా వన్ ఎయిటీ సరిపోతుంది. సిలికాన్స్ కూడా మనం పెట్టుకోవచ్చు మౌల్డ్స్. సో వన్ ఎయిటీలో పెట్టి ఎంతసేపు బేక్ చేద్దాం అనుకుంటున్నారు? నేనైతే ఒక సారీ బేక్ కాదు, ఎంతసేపు ప్రీ హీట్ అంటే ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్.
Seven. Okay, ఎంత బాగా ప్రీ హీట్ అయితే కేక్ అంత ఈజీగా బేక్ అవుతుందండి. సో నేను ఇప్పుడు కన్వెన్షన్ మోడ్లో పెట్టాను, ప్రీ హీట్ చేస్తున్నాను, ఎంటీగా తిరుగుతూ ఉంటుంది.
ఇలా ఎంటీగా.
సో ఇక్కడ
Mom's cooking
మారు కూడా వచ్చింది ఈరోజు.
చెప్పు ఆరాధ్య, నువ్వు ట్యూషన్కి వెళ్ళావు కదా, అక్కడ ఏమైంది, ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసావు చెప్పాలి.
సెలబ్రేషన్స్ అయ్యాయి, డాన్స్ కూడా వేసాం.
ఓకే, ఏం డాన్స్ చేసావు?
D J.
D J. Okay, D J dance వేసిందంట ఆరాధ్య. అండ్
ఇక్కడ నేను కేక్ బేక్ చేసుకోవడానికి బ్రోసలెట్ గ్లాస్ బౌల్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర బౌల్స్ ఉన్నాయి, బట్ కొద్దిగా పెద్దగా ఉన్నాయి. ఇది కొన్ని టూ ఇయర్స్ అయింది. ఈ గ్లాస్ బ్రోసలెట్ గ్లాస్లో బేక్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో బ్యాటర్ తక్కువే చే ప్రిపేర్ చేశాను కదా అని ఇందులో అయితే వేసుకున్నాను. నా దగ్గర బటర్ పేపర్ లేదు, అందుకే బటర్ని గ్రీస్ చేసి కాస్త పిండిని ఈ విధంగా దానికి అప్లై చేశాను. ఎక్స్టెన్సివ్గా ఉన్న పిండి అంతా కూడా కాస్త పక్కకి తీసేయండి. ఈ విధంగా మనము ఏదైనా కూడా మీరు నార్మల్ ట్రే, నార్మల్ బౌల్ తీసుకున్నా కూడా దానికి కూడా ఇదే విధంగా అప్లై చేయండి. కాస్త మైదా పిండిని అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఆ బౌల్లోకి ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. అయితే నాకు ఇక్కడ చిన్న పొరపాటు జరిగింది. నేనేంటంటే కొద్దిగా కదా మిక్స్ బ్యాటర్ ఉంది అనుకున్నాను, బట్ ఆ కేక్ అంతా కూడా అవెన్లో పొంగిపోయిందన్నమాట. నేను ఒకటి అనుకుంటే
వచ్చి అండ్ ఆరాధ్యతో నేను మీకు అందరి కోసం ఆరాధ్యతో కప్ కేక్స్ తయారు చేయిస్తాను ఒకరోజు. అండ్ చాకో చిప్స్ తెచ్చాను ఆరాధ్య కప్ కేక్స్ చేయాలని. అండ్ చాకో చిప్స్ తెచ్చాము మేము. ఇది ఆరాధ్య కప్ కేక్స్ చేసినప్పుడు ఇది యూస్ చేస్తాము. అండ్ తను చిన్నగా ఉన్నప్పుడు రోజు తినేసేది, వీన్ని డబ్బాలు తెచ్చిన ఇవే తినేసేది. అబ్బా, తన నుంచి దాచిపెట్టడం నా వల్ల అయ్యేదే కాదు అసలు, అంతలా తినేసేది. నిజం చెప్పారాధ్య, ఇవి తినేసేది, ఇంకా జేమ్స్ అని చెప్పి కలర్వి తినేసేది. అసలు నేను receipes చేద్దామంటే ఉంచేవేళ కాదండి పిల్లలు అసలు. ఇప్పుడు కొంచెం గ్రోనప్ అయ్యారు కదా, కొద్దిగా బెటర్, చాలా బెటర్. ఇద్దరు అంతే. యాక్చువల్లీ ఆదిత్యకి తెలియదు ఇవి తినాలి అని. ఓవెన్ సౌండ్ వస్తుంది, it's ready. ఇక్కడ మనకి చూపిస్తుంది రెడీ అని, కూలింగ్ అంట. సో కూలింగ్ డౌన్ కాకముందే మనం స్టాప్ చేయాలి. స్టాప్ చేసి ఇట్లా పెట్టుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసి తర్వాత ఓవెన్లో పెట్టుకోండి. లేదా మీరు ప్రీహీట్ చేసి ఉంచుకున్న పాత్రలోకైనా గ్యాస్ మీదకి గ్యాస్ మీద పాత్ర ఏదైతే పెట్టుకుంటారో దానిలో పెట్టుకోండి. ఇక్కడ కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. కాస్త పొంగిపోయింది అండ్ క్వాంటిటీ తక్కువైంది, కానీ కేక్ చాలా ప్లఫీగా చాలా టేస్టీగా వచ్చింది. నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది, బట్ చాలా టేస్టీగా ఉంది. అండ్ ఆరాధ్యనే కేక్ అంతటా కూడా డెకరేట్ చేసింది కాబట్టి అంత క్లియర్గా డెకరేట్ చేయలేదు, చిన్న అమ్మాయి కదా. నేను ఈసారి ఎప్పుడైనా ఒక మంచిగా ఇది వీడియో షూట్ చేసి రెసిపీని నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
మీరు కాస్త అర్థం చేసుకొని ఈ వీడియోని చూస్తారేమో అని అనుకుంటున్నాను. వీడియో మొత్తం షేకీగా ఉంది, బట్ ఈసారి నేను
నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టాను. మేబీ సమ్ టైమ్స్ ఎక్కువసేపు తీసుకోవచ్చు, కొన్నిసార్లు తక్కువ టైంలో కూడా బేక్ అవ్వచ్చు. నేను నైన్టీన్ మినిట్స్ క్రాస్ అవగానే ఒకసారి చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది అనమాట కేక్ బేక్ అయిందా లేదా అని. ఓవెన్ కదా, పర్ఫెక్ట్ బేక్ అయిపోతుందండి మనకి. ఇంకా గ్యాస్ మీద కూడా బేక్ అవుతుంది, నేను చాలాసార్లు చేశాను, అక్కడ కూడా బాగుంటుంది. బట్ ఇది ఈక్వల్గా బేక్ అయిపోతుంది. దాని మీద అయితే కొంచెం forty five to one hour కూడా పట్టేస్తుందండి వన్ కప్ ఆఫ్ మైదాకి. మనకి థర్టీ మినిట్స్లోనే ఈ కేక్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. షుగర్ సిరప్ ఎందుకంటే కేక్ని కూల్ డౌన్ చేయడానికి. కమాన్, షుగర్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
నాతో
ఇక్కడ ఆరాధ్య ఏడుస్తుందన్నమాట. తను తనే మొత్తం చేస్తాను అంటుంది. ఇక తను ఏడుస్తుంది కదా అని చెప్పి నేను ఇంక వదిలేసాను. కేక్ అంతా డెకరేట్ తనే చేసింది కాబట్టి తనకు నచ్చిన విధంగా చేసుకుంది. తనతో కూడా చేయించాను. పిల్లలు అంతే కదండి, ప్రతి చిన్న విషయానికి ఏడుస్తారు. సో అందుకే తన హ్యాపీనెస్ కోసం నేను కాంప్రమైజ్ అయిపోయాను.
జస్ట్ మెల్ట్ అవ్వాలంతే. జస్ట్ మెల్ట్ అయితే పాకం రావక్కర్లేదు, జస్ట్ మెల్ట్ అయితే దించేద్దాం.
చూసారు కదా, నేను చెప్పాను కదా మొత్తం పొంగిపోయింది కేక్ అని. ఎక్కువగా అంటే బౌల్ చిన్నదైపోయింది, బ్యాటర్ కరెక్ట్గా నిండింది. ఎప్పుడైనా బ్యాటర్ హాఫ్ సరిపోతే సరిపోతుంది, హాఫే ఉండాలి బ్యాటర్ బౌల్కి. నేను తెలిసి కూడా ఇలా చేసేసాను, మర్చిపోయాను అనమాట.
అండ్ మనకైతే కేక్ రెడీ అయిపోతుంది. యాక్చువల్లీ ఒక మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏంటంటే కేక్ పొంగుద్దని నాకు తెలుసు, కానీ క్వాంటిటీ ఎక్కువైనట్టుంది బాగా. అంటే మధ్యలోనే కొంచెం బాగా పొంగితే నేనేం చేశానంటే తక్కువ వేడిగా ఉన్నప్పుడే కొంచెం క్లాత్ పెట్టి తీసి కింద ఒక ప్లేట్ దానికి సపోర్ట్ చేసి మళ్ళీ కేక్ని బేక్ చేశాను అనమాట. అలాగే పెట్టేశాను. ఆ టైంలో బేక్ అవుతుంది. అండ్ క్వాంటిటీ ఎక్కువైంది కాబట్టి కొంచెం పొంగింది. యాక్చువల్లీ కేక్ మోల్డ్ ఉంది, కానీ ఇందులో ఈ బ్రోసిలెట్ గ్లాస్లో బేక్ చేయాలని అనిపించింది, అందుకే బేక్ చేశాను. మౌల్డ్ చాలా పెద్దది ఉంది, మరి టూ కేజీస్ మౌల్డ్ ఉంది ఒకటి, ఇంకోటి వన్ కేజీ మౌల్డ్. మేము ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు ఎక్కడ పెట్టానో ఏమో అదైతే కనిపించట్లేదు. ఇంకొకటి టూ కేజీస్ది పెద్దది ఉంది. సో దాంట్లో ఎందుకు కొంచెం వన్ కప్పే కదా అని ఆలోచించాను, బట్ ఇందులో కూడా పొంగిపోయింది. అందులో వేస్తే షార్ట్ అవుతుంది, ఇందులో వేస్తే పొంగుతుంది. బట్ అందులో ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ మౌల్డ్ చూపిస్తాను. ఇట్లా బెల్ట్ లాగా ఉంటుంది, ఓపెన్ చేయొచ్చు. ఇది ఇలా వచ్చేస్తుంది. అండ్ నేను జస్ట్ చూపిస్తున్నాను. సో ఇలా అండ్ ఇలా ఉంటుంది. కొంచెం పెద్దది కదా అని ఇది మనము ఇట్లా సపరేట్ చేయొచ్చు. ఇది అడ్జస్టబుల్, అంటే ఇంకా మనకి పెద్దది కావాలి అంటే ఇలా, బట్ ఏంటంటే ఇది పడిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా పెట్టేసేయాలి.
ఇలా పెట్టి లాక్ చేసుకోవాలి. ఇంకోటి ఇలా, ఇది ఎందుకంటే మన కేక్ అంతా బేక్ అయిపోయాక ఇలా ఇది జస్ట్ ఇట్లా అంటే వచ్చేస్తుంది. సో అలా చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. అప్పుడు తీసుకున్నాను ఇది బిగ్ బజార్, ఇప్పుడు క్లోజ్ చేసేసారు కానీ అది బిగ్ బజార్లో తీసుకున్న ఐటమ్ నాదైతే. ఐటమ్స్ బోల్డ్ బిగ్ బజార్లో బోల్డ్ ఐటమ్స్ కొనేదాన్ని. ఇప్పుడు బిగ్ బజార్ క్లోజ్ అయిపోయి చాలా సఫర్ అయ్యాను నేనైతే. ఓకే, బట్ పర్లేదు, జియో మార్ట్ వచ్చేసింది కదా, స్మార్ట్ బజార్ పే చేసేసారు. బట్ ఏదో బిగ్ బజార్ అంటే అది ఆ కలెక్షనే వేరు. బిగ్ బజార్లో చాలా నాకు బాగా నచ్చేవి కూడా, ఇప్పుడు అది లేదు, అంతే, మర్చిపోవాలి. సో నెక్స్ట్ టైం ఇందులో బేక్ చేద్దాం. ఓకే, మనకైతే కేక్ ఇంకా and food is cooling down here, cooling down cooling down అని చూపిస్తూనే ఉంటుంది మనకి, అది కూల్ చేసేస్తుంది అనమాట. చాలా హాట్గా ఉంటుంది కదా, మనం ఆ హాట్నెస్ పట్టుకోలేము. సో అది కూల్ కంప్లీట్ అంటే కంప్లీట్ పూర్తిగా చల్లారిపోతే, బట్ మనం బేర్ చేసే అంత హాట్ అంటే మన స్కిన్ దాన్ని పట్టుకొని తట్టుకునే అంత వేడిలో ఉంచుతుంది. ఇప్పుడు మనం కానీ చేపెట్టామనుకోండి చాలా హీట్, చాలా సేఫ్గా తీయాలి దాన్ని బయటికి. So let it cool down, మనం దాన్ని కూల్గా అయ్యే వరకు అలా ఉంచేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ నేను చెప్పాను కదా ఇందాక షుగర్ సిరప్, ఇదిగోండి ఈ విధంగా జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు మనకి షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది, పాకం పట్టించక్కర్లేదు. నెక్స్ట్ మనం వచ్చేసి
ఇక్కడ నేను విప్పింగ్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి మనం కేక్కి టాపింగ్ చేయడానికి. నేను ఇక్కడ క్రీమ్ పౌడర్ యూస్ చేస్తున్నాను, whipping cream powder fifty grams పౌడర్ని యూస్ చేశాను, మీకు ముందుగానే చెప్పాను కదా. ఈ పౌడర్కి నేను అంటే ఆ కప్ ఫుల్ ఆఫ్ పౌడర్ అయితే నాకు అయిందనమాట. దాంట్లో హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేశాను. ఒకవేళ సరిపోకపోతే ఇంకో two or three spoons add చేయండి. మిల్క్ని యాడ్ చేసి నేను బీటర్తో బీట్ చేశాను. ఒకవేళ మీరు బీటర్తో బీట్ చేయకపోతే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకొని దాని మీద ఈ బౌల్ని ప్లేస్ చేసి విస్కర్తో బాగా బీట్ చేస్తే క్రీమ్ తొందరగా ఫామ్ అవుతుంది, లేదా చాలా టైం పట్టేస్తుంది. కనుక నేను ఇంతకుముందు ఒక వీడియోలో ప్రిపేర్ చేశాను, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఆ వీడియోస్ వివరంగా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. అండ్ వీడియో కొద్దిగా షేకీగా డిస్టర్బెన్స్గా ఉన్నా ప్లీజ్ ఇబ్బంది పడకుండా కొద్దిగా చూడండి, ఎందుకంటే నెక్స్ట్ టైం నేను రికార్డ్ చేసినప్పుడు చాలా నీట్గా రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. మా బునకి చిన్నమ్మాయి కదా, తనకి తెలియదు కాబట్టి కాస్త కదులుతూ కదులుతూ షేకీగా వీడియో తీసింది. ఆరాధ్యనే ప్రిపేర్ చేసిందండి విప్పింగ్ క్రీమ్ మొత్తం. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసినప్పుడు తను లేదని ఏడ్చింది, మీరు చూసారు కదా. అండ్ ఆ మొత్తం డెకరేషన్ కూడా ఆరాధ్యనే చేసింది. నేను ఇంకా బాగా పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఫిల్ చేసి నజిల్స్తో కొద్దిగా డెకరేట్ చేద్దాం అనుకున్నాను, బట్ మా పిల్లలు నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. అండ్ అంతకి తోడు కేక్ కూడా మొత్తం పొంగిపోయింది. అండ్ నేను టూ లేయర్స్ చేద్దాం అనుకునేది చేయలేకపోయాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే టూ లేయర్స్ చేసి ఇలా షుగర్ సిరప్ ఫిల్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించినట్టుగా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియోస్లో క్లియర్గా ఉంటుంది.
అలా ఒకవేళ నాలాగే కొద్దిగా చేస్తే ఈ విధంగా అప్లై చేసి టాపింగ్ అంతటా కూడా చక్కగా డెకరేషన్ చేయండి. అండ్ పిల్లలకి నచ్చేలాగా చాకో చిప్స్, చాకో సిరప్ ఏదైనా కూడా యాడ్ చేసి డెకరేట్ చేయండి. ఇక్కడైతే ఆరాధ్య అనే చక్కగా తనకు నచ్చినట్టుగా అంతా ఫిల్ చేసేసి డెకరేట్ చేసింది. నెక్స్ట్ టైం నేను వీడియో షూట్ చేస్తాను కేక్ రెసిపీ. ఈసారి చాలా చక్కగా నీట్గా వీడియో షూట్ చేసి రెసిపీని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఇంకేమైనా receipes కావాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మేమైతే కేక్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఆ రోజు నైన్ టు ట్వెల్వ్ వరకు ఈ విధంగా స్పెండ్ చేసామన్నమాట. కానీ మేము కేక్ని ప్రిపేర్ చేసుకున్నాము, అంతా చేసాము, బట్ పిల్లలు మేము ఆ రోజు నైట్ కట్ చేయలేదు. ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి మేము ఆ నెక్స్ట్ డే కట్ చేసామన్నమాట. పిల్లలు కూడా వాళ్ళ నాన్న లేకుండా కట్ చేయడానికి ఇష్టపడలేదు. మా వారు ఎవ్రీ ఇయర్ ఆయన వెళ్తారు, ఆఫీస్లోనే ఉంటారనమాట జా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి. And next day morning January ఫస్ట్కి ఇంట్లో ఉంటారు డే టైంలో. ఆయన చేసే వర్క్ అలాంటిది కాబట్టి ఆయన మస్ట్ అండ్ should వెళ్ళాలి కాబట్టి తప్పదిక. అండ్ మా పిల్లలు కూడా చక్కగా అర్థం చేసుకొని, ఇప్పుడు నాన్న లేరు కదమ్మా, ఇప్పుడు వద్దు, డే టైంలో నాన్న వచ్చినప్పుడే మనం కట్ చేసుకుందాము అని చెప్పారు. ఆరాధ్య మొత్తం డెకరేట్ చేసిందండి ఆ విధంగా. నేను ఇంకోలా అనుకున్నాను, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది ఈ విధంగా. సో ఇప్పుడైతే కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మేము కూల్గా ప్రి కూల్గా చేసుకున్నాం అన్నమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే జనవరి ఫస్ట్ ఆ రోజు ఆరాధ్య వాళ్ళ నాన్న వచ్చాక మేము లా మొత్తం టిఫిన్ తర్వాత భోజనం చేశాక కట్ చేసుకున్నాము. ఈ విధంగా ఆరాధ్య అయితే తీసుకొచ్చింది కేక్ని వాళ్ళ డాడీ కోసం, నేనే చేశాను డాడీ అని చూపించింది. అండ్ మేము ఎప్పుడు కూడా ఒంటరిగా కేక్ కట్ చేసుకోము. మా అక్క వాళ్ళ పిల్లలు, మేము, భూనా, అభి, ఆరాధ్య అందరం కలిపే కట్ చేసుకుంటాము. పాతింట్లో ఉన్నప్పుడు మా మేనకోడళ్ళు, అత్తయ్య వాళ్ళతో కట్ చేసుకునే వాళ్ళం. బట్ ఇక్కడికి వచ్చాక అభి వాళ్ళు మేము కలిపి చేసుకుంటాం. నాకు ఒంటరిగా చేసుకోవడం ఇష్టం ఉండదు. ఇంకా మా పిల్లలకు కూడా ఆ బాండింగ్ చక్కగా ఏర్పడుద్ది అని చెప్పి అందరం కలిపే చేసుకుంటాము. అక్కడ నేను అందరికీ happy new year, happy new year అని చెప్తున్నాను పిల్లలకి. అండ్ పిల్లల్ని కుదురుగా ఉంచడానికి చాలా కష్టపడుతున్నాను. కేక్ని చూడగానే వాళ్ళు కేక్ వైపు వెళ్ళిపోతున్నారు, కంట్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, పిల్లలతో కొద్దిగా కష్టమే, బట్ ఓకే అండి, వింటారు. ఆదిత్య చిన్న అబ్బాయి కదా అని కట్ చేయమంటే వాడు అందరికీ కలిపి కట్ చేయండి అని చెప్పాడు. సో నేను టూ త్రీ వన్ స్టార్ట్ అని చెప్పి కేక్ని కట్ చేశాను. ఈ వీడియో అంతా కూడా మా బోనానే రికార్డ్ చేసింది. తను ఎలా రికార్డ్ చేసినా కూడా నేనైతే నాకు వీలైనంత వరకు ఎడిట్ చేసి మీ వరకు తీసుకొచ్చాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో మీరు మొదటిసారి వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరూ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఎలాంటి receipes కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి. Thanks for watching friends.
హాయ్ అండి, నమస్తే, welcome back to sweet moms cooking.